మ్యావ్, నా పాలు ఎక్కడ పోయాయి? ఉదయమే పెట్టుకున్న పాలు మిస్ అయ్యాయి మ్యావ్. నా జీవితంలో ఇదే పెద్ద లోస్. ఇవిడాలే.
అక్కడ లేవు, అక్కడ లేవు. ఫ్రిడ్జ్ లో చూసా, అది ఓపెన్ కూడా కాదు. నా పాలు ఎవరు ప్లేట్ అయ్యాయా ఏమో. మియావ్.
అదేమిటి, నా పాలు దొంగిలించిన దొంగనా?
నన్ను క్షమించు పిల్లి అన్న, నాకు చాలా దాహం వేసి నేనే తాగేశా. మనకి.
అయ్యో చిన్ని ఎలుక, నీవేనా? నాకు కోపం రావడం లేదు, కానీ నువ్వు చెప్పి తీసుకుంటే బావుండు కదా. మ్యావ్.
సరే, పాలు నువ్వే తాగు, కానీ నెక్స్ట్ టైం దొంగతనం చేయకు, ముందు అడుగు, నేను షేర్ చేస్తా.
ధన్యవాదాలు పిల్లి అన్న, నువ్వు చాలా గోల్డ్ హార్ట్, చిన్నదైన పెద్ద మనసు.
ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తారా?
మేము చాలా కష్టపడుతున్నాం, దయచేసి ప్లీజ్.
చేస్తే మా ఆనందం మీది కూడా అవుతుంది.
సబ్స్క్రైబ్.